నా పేరు సాయిబాబా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. వికలాంగుల సమస్యలపైన ప్రభుత్వానికి ప్రశ్నించే తత్వంతో నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, వికలాంగులు మనకున్నది ఏంటంటే చేయూత, తర్వాత ఉపాధి, సంక్షేమం. ఈ మూడు పథకాలు వికలాంగులకు అందించబడాలి. అంటే మనకు ఫస్ట్ కావాల్సింది చేయూత. మీరు అందరూ అనుకుంటున్నట్టు ఆ నాలుగు వేల నుండి ఆరు వేలు పెంచేటట్టు మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది. అదేవిధంగా తర్వాత ఉపాధి అంటే విద్యా ఉద్యోగాలలో మనకున్నటువంటి రిజర్వేషన్లు మనం అడిగి వాటిని సంపాదించుకునే మార్గాన్ని మన ప్రజాప్రభుత్వం మనకు కల్పించింది. అంటే ఇందులో విద్య విద్యలో చూసినట్టయితేనేమో నా ఫైవ్ పర్సెంటేజ్, తర్వాత ఉపాధిలో చూసినట్టయితేనేమో ఐదు పర్సెంటేజ్. ఈ ఫైవ్ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ మనం యూటిలైజ్ చేయడానికి ప్రభుత్వం మనకు మాకు ఇచ్చినటువంటి అవకాశాలు ఎందుకు నిర్వీర్యం చేస్తుంది అంటే, విద్యార్థులకు చదువుకోవడానికి అవకాశాలు ఇచ్చినప్పుడు ఉపాధి చేసుకోవడానికి మేము అనర్హులమా? ఇంకొకటి ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వము చాలా మటుకు మనకు విలువలతో కూడినటువంటి విద్యను అందించబడుతుంది. ఆ విద్య అందించేటప్పుడు ఒక సామాన్యక ప్రజానికానికి వికలాంగులు చేయాల్సిన నష్టం ఏంటి? అసలు నష్టం ఏం చేస్తలేం, మేము కూడా ఒక విద్యను అందించబడుతున్నాం కదా. ఆ విద్యను అందించేటప్పుడు మాలాంటి వాళ్ళు ఉద్యోగాలు ఉద్యోగాలు పొందడానికి అనర్హులని మీరు ఎలా భావించుకుంటున్నారు? ఈ మధ్యనే స్మితా సబర్వాల్ కూడా ఉపాధి విషయంలో చాలా మటుకు చాలా తక్కువ అంచనాతో మాకు చూసింది. అంటే ఏమన్నట్టు అసలు సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలలో మేమేమన్నా తప్పు చేస్తున్నామా? అచేతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం సివిల్ సర్వీసెస్ వాళ్ళకు ప్రోత్సహిస్తుంది. అచేతనమైనటువంటి అవకాశాలు ఏంటంటే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి ఏదో ఒక రంగంలో ఉపాధి కల్పించడానికి సిద్ధంగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఈ వికలాంగుల మీద చేతనిస్తుంటే మీకేమైంది, ప్రభుత్వానికి ఏమైంది అసలు? అంటే మేము మా ప్రజాస్వామ్యంలో ఒక విలువలతో కూడినటువంటి ఉపాధి అవకాశాలు మాకు దక్కించుకోలేమా? అందుకు మీ ఎందుకు మాకు సపోర్ట్ చేసుకోవడం లేదు? అదేవిధంగా సంక్షేమం అంటున్నాం. సంక్షేమంలో ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, తర్వాత సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలకు కూడా మీకు కావాల్సినటువంటి నిధులు వికలాంగులకు ఇవ్వడం వల్ల మీకేమి ఇబ్బందులు ఉంటున్నాయో మాకు తెలియదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు వికలాంగులకు కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి. అందులో భాగంగా ఐదు శాతం సంక్షేమానికి ఇవ్వండి, ఉపాధికి నాలుగు శాతం ఇవ్వండి, తర్వాత చేయూతకు కావలసినటువంటి విద్యా విద్యార్హతలు చూసి వాటికి ఉపాధి, చేయూత, సంక్షేమం ప్రతి వికలాంగులకు అందజేయాల్సిన బాధ్యత మనకుంది, ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నేటి తరంలో వికలాంగులు చాలా మటుకు ఏంటంటే గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ సర్టిఫికేట్ల విషయంలో కానీ మనం చూసినట్టయితే ఎన్నో కొంత అమౌంట్ పే చేసి ఆ సర్టిఫికేట్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి జిల్లాలో ఇది జరుగుతున్న నిరంతర ప్రక్రియ. వీటి మీద మీరు వైద్య వైద్య రంగం కానీ తర్వాత సెక్యూరిటీ టీం కానీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాలాంటి అనార్హులు ఉన్నటువంటి వికలాంగులను మీరు సర్టిఫికేట్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు, అది మంచిది కాదు. ఎందుకంటే సహతోటి ఉద్యోగాలు రాకుండా వాళ్ళని అడ్డుకట్టు అడ్డుకట్టు వేసే విధంగా మీరు చేస్తున్నారు. కాబట్టి ఆ విధానాన్ని మీరు స్వస్తి పలకండి. నిజమైన వికలాంగులకు మాత్రమే సర్టిఫికెట్లు ఇవ్వండి, వారిని ప్రోత్సహించండి. అదేవిధంగా ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ప్రక్రియ చేయూత, ఉపాధి, సంక్షేమం, ఇది ప్రతి నెల ప్రతిరోజు వాళ్ళకు అర్హులుగా ఉన్నవారికి ఇవి అన్ని వాటి ఫలాలు వారికి దక్కాలని కోరుకుంటూ జై హింద్.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.